నేను Doctor Y Srujan, gynec robotic surgeon infer and infertility specialist, Medicover Hospitals, Visakhapatnam. Fourteen hundred kilometers cause ride మా కొలీగ్స్ హైదరాబాద్ నుంచి వైజాగ్ చేస్తున్నారు to in cause awareness for kidney and robotic surgeries. So basically robotic surgeries గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, రోబోటిక్ సర్జరీ అంటే ప్రజల మనసులో వచ్చేది ఏంటి, రోబోట్ చేస్తుంది, సర్జన్ పక్కన ఉండరా అన్న ఒక డౌట్. అలా ఏమీ ఉండదండి. సర్జన్ రోబోట్ పక్కనే ఉంటారు. ఓన్లీ థింగ్, సర్జన్ తాలూకా హ్యాండ్ మూమెంట్స్ రోబోటిక్ ఆర్మ్స్లోకి వెళ్ళి ఒక ఇంక్రీజ్డ్ ప్రెసిషన్ అది ఇస్తుంది ఆ మెషిన్. అది బేసికలీ రోబోటిక్ సర్జరీ అంటే అది. సో మనకి ఇన్నాళ్ళు మన సర్జరీస్ చూసింది క్రమం ఏంటి అంటే ఓపెన్ సర్జరీస్, దాని నుంచి లాప్రోస్కోపీకి వచ్చాం. లాప్రోస్కోపీ నుంచి ఇప్పుడు robotic is the latest advancement which will take the world by storm. So basically ఈ రోబోటిక్ సర్జరీ వలన పేషెంట్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి? బెనిఫిట్స్ ఏంటి అంటే పేషెంట్కి lesser hospital stay, faster recovery, better precision, complex surgeries అన్నీ సర్జన్ తాలూకా హ్యాండ్ ట్రెమర్స్ని ఫిల్టర్ అయ్యి ప్రిసైజ్గా కట్ చేయడానికి అవకాశం ఇస్తూ ఉంటుంది. దీనికి ఎక్స్ట్రాగా పేషెంట్ తక్కువ టైం హాస్పిటల్లో ఉంటారు, బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది. So these are the advantages. ఇప్పుడు నేను గైనిక్ రోబోటిక్ సర్జన్, ఏ ఏ కండిషన్స్కి రోబోటిక్ సర్జరీ మీరు చేయించుకోవచ్చు? ఇప్పుడు హిస్టరెక్టమీ, యూట్రస్ రిమూవల్ అని ఉంటుంది. యూట్రస్ రిమూవల్ ఇప్పుడు మీకు ప్రీవియస్ సర్జరీస్ అయి ఉన్నా, సిజేరియన్ సెక్షన్స్ అయి ఉన్నా, లేకపోతే మీకు బాగా యూట్రస్లో కాయలు ఉన్నా, ఫైబ్రాయిడ్స్ అంటారు అది ఉన్నా, లేకపోతే మీకు ఇంకేమైనా కాంప్లెక్స్ సర్జరీస్ ముందు అయి ఉన్నా, మీరు హిస్టరెక్టమీ రోబోటిక్ ద్వారా చేయించుకుంటే మీకు బెటర్ అవుట్కమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కాకుండా మయోమెక్టమీస్, యూట్రస్లో ఉన్న కాయల్ని రిమూవ్ చేస్తూ ఉంటాం, దానికి రోబోట్ మీకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. దానికి అండ్ అగైన్ ఒవేరియన్ సిస్ట్స్, అండాశయంలో కాయలు ఉంటాయి, అవి రిమూవ్ చేయాలన్నా కూడా మీకు రోబోటిక్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా ఏ ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రతి సర్జరీ గైనకలాజికల్గా ఉన్నది మనం రోబోటిక్గా చేసే అవకాశం ఉన్నది. సో ఇప్పుడు ఇప్పుడు మన అగ్రరాజ్యాలు యుఎస్ అండ్ యూకే అవన్నీ చూస్తే కొన్ని hospitals approximately two thirds of gynec procedures ఇప్పుడు రోబోటిక్గా చేయడం జరుగుతుంది. As we speak today western కంట్రీస్లో ఈ కైండ్ ఆఫ్ ఫెసిలిటీ అంతవరకు అది ఎక్స్పాండ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం కాస్ట్ పరంగా కూడా అనుకుంటే ఇప్పుడు రోబోటిక్ ఒక మామూలుగా చూసుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్ సైడ్ ఉన్నా కూడా ఇప్పుడు insurance companies full coverage and better attractive plans పేషెంట్స్కి ఇవ్వడం వలన ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఇది మీకు అవసరమైన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయండి. మీకు అవసరమైతే you can always come and contact us. We're always there to help you understand about this facility which is available in our city. Thank you. నేను Doctor Srujan, gynec robotic surgeon, laparoscopy and infertility specialist, Medicover Hospital.